హాయ్ అండి, ఈరోజు కాకరకాయ కూర చేసేసుకుందాం. ఇంతవరకు కాకరకాయ కూర ఎవ్వరూ ఈ మోడల్లో చేసి చూపించనుండరండి నాకు తెలిసి. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కాకరకాయ కూర చేసుకోవాలంటే మజ్జిగ కావాలండి కంపల్సరిగా. మజ్జిగలో ఈ కాకరకాయలని ముక్కలుగా కోసి ఉడికించుకోవడానికి మజ్జిగ కావాలి. ఓకే, ఇప్పుడు ఈ కాకరకాయలని ముక్కలుగా కట్ చేసుకుందామండి. ఇదిగోండి, ఇలా కట్ చేసుకోవాలి కాకరకాయ ముక్కల్ని. మరీ సన్నగా కాకుండా ఇలా కొంచెం లావుగానే కట్ చేసుకోండి. ఇలా లావు లావుగా కట్ చేసుకోండి. కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ మజ్జిగలో కొంచెం అంత పసుపు, కొంచెం అంత ఉప్పు, కొంచెం చింతపండు అండి. చింతపండు వేసి ఈ కాకరకాయ ముక్కల్ని ఇందులో వేయండి. ఇలా వేసేసుకున్నాం కదా. వీటిని స్టవ్ మీద పెట్టేసుకుందాం. ఇలా స్టవ్ వెలిగించేసి స్టవ్ మీద పెట్టేసుకొని ఒక పావు గంట సేపు ఉడకనివ్వండి. ఈ కాకరకాయ ముక్కలు ఉడికేలోపు మనం వీటిని అన్నిటినీ రెడీ చేసుకుందామండి. కట్ చేసుకొని ముక్కలుగా మధ్య మధ్యలో కొంచెం కలుపుతూ ఉండండి. మధ్య మధ్యలో కొంచెం కలుపుతూ మూతని ఇలా వరగబెట్టి కొంచెం గ్యాప్ ఉండేలాగా ఇలా పెట్టేసి ఉడకనివ్వండి. చూసేద్దామండి ఎలా ఉన్నాయో. చాలా వరకు ఉడికిపోయాయండి. చూడండి, కలర్ మారిపోయాయి ముక్కలు. ఇంకొంచెం సేపు చూసేద్దామండి. ఉడికిపోయాయండి కాకరకాయ ముక్కలు. చూడండి, మనకి ఇలా తీసేసి ఇలా కొంచెం చేతితోని ముక్కని ఇలా ఒత్తి చూడండి. చూస్తే తెలిసిపోతుందండి ఉడికిపోయాయా లేవా అని. మెత్తగా సాఫ్ట్గా రబ్బర్ ముక్కల్లాగా ఉన్నాయండి, ఉడికిపోయాయి. స్టవ్ కట్టేసుకొని వీటిని చల్లారనిద్దామండి. ఈ ముక్కలు చల్లారేలోపు మనం ఎల్లిపాయలు ఒలిసేసుకున్నాం కదా, ఎల్లిపాయలలో కొంచెం అంత కారం, కొంచెం జీలకర్ర వేసి మిక్సీ పట్టేసుకుందాం. చూడండి, ఇలా ఎల్లిపాయలు మరీ మెత్తగా కాకుండా ఇలా కొంచెం కచ్చా పచ్చగా మిక్సీ పట్టేసుకోండి. ఇప్పుడు ఈ మజ్జిగలో ఉడికించుకున్న కాకరకాయ ముక్కల్ని వేరే బౌల్లోకి తీసుకొని నీట్గా వాటర్ పోసి కడుక్కోవాలండి. ఇలా తీసి వేరు చేసుకోవాలి. చూడండి, ఇలా వీటిని మొత్తం ఇందులో నుంచి తీసేసుకున్నాం కదా, విడిగా పెట్టేసుకున్నాం. ఇందులో ఇప్పుడు వాటర్ పోస్తూ వీటిని నీట్గా కడిగేసుకుందాం. ఇలా కడిగేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని ఈ వాటర్ పడేయండి. మళ్ళీ రెండు మూడు సార్లు ఇలాగే కడుక్కోవాలండి. చూడండి, ఇప్పుడు నీట్గా వచ్చినాయి వాటర్. వీటిని ఇలా కడిగేసి 3-4 కొంచెం వాటర్లోంచి తీసేటప్పుడు లాస్ట్ సారి ఇలా కొంచెం ఒత్తినట్టు అనేసి పక్కన పెట్టేసుకోండి. ఇలా కొంచెం ఇలా ఒక 2-3 టైమ్స్ కడిగాక లాస్ట్ సారి ఇలా కొంచెం ఒత్తినట్టుగా ఇలా అనేసి ఇలా పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకోండి. ఓకే అండి, అన్నీ రెడీగా పెట్టేసుకున్నాం. ఇప్పుడు కూర చేయడం స్టార్ట్ చేసేద్దాం. ఓకే అండి, బాణీ పెట్టేసి ఆయిల్ వేసేసి ఇందులో తాలింపు గింజలు వేసేద్దామండి. పచ్చెనపప్పు, మినప్పప్పు, ఎండుమిర్చి, జీలకర్ర అండి. తాలింపు వేగిపోయిందండి. ఇప్పుడు ఇందులో కరివేపాకు వేద్దామండి, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు కూడా వేసేద్దాం. ఇంతకుముందు మనం కాకరకాయ ముక్కలు ఉడికించేటప్పుడు పసుపు వేసాం కదండి అందులో. ఇప్పుడు ఇక తాలింపులో వేయాల్సిన అవసరం లేదండి. ఇందులో ఇప్పుడు కాకరకాయ ముక్కలు వేసేద్దాం.
ఇలా బాగా కలిపేసి కాకరకాయ ముక్కలు ఆల్రెడీ ఇందాక ఉడికించుకున్నాం కదండి, వీటిని కొంచెం ఆయిల్లో ఫ్రై అయ్యేలాగా కొంచెం స్టవ్ సిమ్లో పెట్టేసి మూత పెట్టేసి ఉంచండి. మధ్య మధ్యలో చూస్తూ కలుపుతూ ఉండండి. మధ్య మధ్యలో ఇలా చూస్తూ కలుపుతూ మళ్ళీ మూత పెట్టేసేయండి. ఈ కాకరకాయ కూరని నేను మా అత్తగారి దగ్గర మా అత్తగారు చేస్తుండగా చూసి నేర్చుకున్నానండి. ఈ కాకరకాయ ముక్కలు మజ్జిగలో ఉడకబెట్టడం ఏంటి, ఇది ఎలా చేస్తుందో ఏంటో అనుకున్నానండి. కానీ తిని చూశాక చాలా టేస్టీగా ఉందండి. కాకరకాయ కూర ఇలా అంత టేస్టీగా ఉంటుందా అనుకున్నానండి. చూసేద్దామండి. ఇందులో కొంచెం సాల్ట్ వేసుకుందామండి. ఇందాక ఉడికించేటప్పుడు వేసాం కదా, చూసి వేసుకోండి. ముక్కలకు పట్టు ఉంటుంది కదా, ఇందాక మజ్జిగలో వేసాం కదా. కనీసం వారానికి 2 సార్లు అయినా కాకరకాయ కూర తినడానికి ట్రై చేయండి. సాల్ట్ వేసాం కదండి, చక్కగా మగ్గిపోతున్నాయి ఉల్లిపాయ ముక్కలు కాకరకాయ ముక్కలు ఆయిల్లో మగ్గుతున్నాయండి. ఈ కాకరకాయ కూరని చాలా రకాలుగా వండుకోవచ్చండి. ఎప్పుడు ఒకేలాగా వండుకొని తింటే తినాలనిపించదు, కానీ వెరైటీ వెరైటీగా కాకరకాయ పచ్చడి, సన్నగా ముక్కలు కోసి పాలు పోసి వండే కూర, ఫ్రై, కాకరకాయ ఫ్రై, పొడుగు ముక్కలు కోసి, అలా నాకు చాలా రకాలుగా వండొచ్చండి. చూడండి, చక్కగా ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడు ఇందులో ఉల్లిపాయ కారం వేసుకుందామండి. దీంతో పాటు పట్టిన కారం చాలకపోతే మళ్ళీ కొంచెం విడిగా వేసేసుకోండి. ఇందులో చాలామంది కొంచెం పంచదార కూడా వేసుకుంటారండి, కానీ నేనైతే వేయట్లేదండి. ఇవి మనం మజ్జిగలో ఉడకబెట్టుకున్నాం కదా, చింతపండు ఉప్పు పసుపు వేసి పెద్దగా ఏమి చేదు ఉండదండి. కావాలనుకునే వాళ్ళు, వేసుకోవాలనుకునే వాళ్ళు కొంచెం దించే ముందు కొంచెం అంత పంచదార వేసుకోండి.
నేనైతే ఇలాగే వండేస్తాను. ఓకే అండి, మన కాకరకాయ కూర రెడీ అయిపోయింది. ఎల్లిపాయ కారం వేసాం కదండి. కొంచెం మగ్గనిచ్చిన తర్వాత ఉప్పు కారం సరిపోయిందో లేదో సరి చూసుకోండి. అన్నీ సరిపోయిన తర్వాత లాస్ట్ ఫైనల్గా కొంచెం అంత ఎంత చూడండి, ఇంత కొంచెం మెంతుపిండి వేస్తున్నానండి నేను, స్మెల్ కోసం. చాలా బాగుంటుంది, దీనివల్ల ఏం చేదు రాదండి. కొంచెం జస్ట్ అలా వేసేసి స్టవ్ కట్టేయండి. స్టవ్ కట్టేసిన తర్వాత కలిసేలాగా మొత్తం కలపండి. అంతే, మన కాకరకాయ కూర రెడీ అయిపోయిందండి. ఈ కాకరకాయ కూర మీరు కూడా ట్రై చేయండి. ఇలా ఎలా ఉందో నాకు కామెంట్ బాక్స్లో పెట్టండి. మీకు ఇంకా ఈ కాకరకాయలని ఏ రకంగా చేసి చూపించాలో కామెంట్ బాక్స్లో పెట్టండి. మీరు ఎలా కావాలంటే అలా చేసి చూపిస్తానండి మీకు. సన్నగా ముక్కలు కోసి, ఉల్లిపాయలు ఎక్కువగా వేసి, పొడుగు ముక్కలు కోసి, కాకరకాయ పచ్చడి ఇలా చాలా చేయొచ్చండి. మీకు ఏమన్నా కావాలంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Okay friends, bye. Okay friends, మనం చేసుకున్న కాకరకాయ కూర ఎలా ఉందో టేస్ట్ చేద్దామా? ఇది ఎక్కువ అవసరం లేదండి, కొంచెం కూర అయితేనే చాలా ఎక్కువ అన్నం కలిసిపోతుంది. వేడి వేడి కాకరకాయ కూర అండి, వేడి వేడి అన్నంలో ఇలా కలిపేసుకొని చూడండి. ఇలా పీసు తినేయచ్చండి, మనం ఉత్తయి కూడా తినేయచ్చు, అసలు చేదే ఉండవండి పెద్దగా. చూడండి, ఇలా నేను పీస్ రైస్లో పెట్టేసుకొని చాలా బాగుందండి. మీరు కూడా చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి.